తిరుపతి శ్రీనివాసరావు, మతకెపల్లి నామవరం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా మాది. మేము స్వస్తిక్ తేజ ప్యాకెట్లు అక్కడికి వచ్చి తీసుకున్నాం. గుంటూరు వచ్చి మొలక శాతం బాగానే వచ్చింది. ఏరియా వస్తే కూడా బాగుంది, బాగా కుప్పలు కుప్పలు వచ్చింది. ఆ సాగు మొక్కలు తక్కువ బట్టి ఒక ఎకరం పెట్టాను. ఎకరం 30 క్వింటాల కాడ నుంచి పైన దిగుబడి రావచ్చు. అందువల్ల మళ్ళీ ప్యాకెట్లు కూడా మేము బుక్ చేసుకున్నాం, అదే విత్తనం మాకు కావాలని. మాది విత్తనం వల్ల మాకు బాగానే ఇదైంది. బెట్ట అయినా తట్టుకుంటుంది, వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది. ఏరే రకానికైనా దీనికి చాలా తేడా ఉంది. స్వస్తిక్ తేజ ఒక ఎకరం వేసాను, ఏరే విత్తనం ఒక ఎకరం వేసాను. అది ఎకరం 25 క్వింటాలు వస్తుంది. స్వస్తిక్ తేజ 30 క్వింటాలు పైన వస్తుంది. ఇది అదేం వైర్లెస్ తట్టుకోలేదు, ఇదేం వైర్లెస్ తట్టుకోగలుగుతుంది. దానికి కాపు తేడా ఉంది బాగా, దానికి కొంచెం తక్కువ ఉంది. ముడతలు ఏముండవు, గొబ్బిగురు కూడా తక్కువే, నల్లి తక్కువే, అన్ని రోగాలకు తట్టుకోగలుగుతుంది. పండాకు రాలేదు, ముడతలు రాలేదమ్మా. విత్తనానికి పర్వాలేదు. ఇప్పుడు ఒకే స్టెప్ అండి, మళ్ళీ 2 స్టెప్పులు పట్టే అవకాశం కూడా ఉంది. వచ్చే సంవత్సరం మా తోటి రైతులు కూడా ఇంకా మా తోట చూసేసి 10 మంది రైతులు కూడా మాకు ఇదే విత్తనం కావాలని బుక్ చేసుకున్నారు. రంగు బాగుంది, సన్నగా ఉంది కాయ. మార్కెట్ లో రేటు వరకు బాగా వస్తుంది అనిపించింది మాకు. కాయ బరువు కూడా ఉంది బాగా, కాపు బాగా మస్తు పడదు కాపు, పర్లా మాకు దగ్గర కాపే. ఆ దగ్గర దగ్గర కనుపు కాయ చిక్కం కూడా ఒక్కొక్కటి రెండు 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 కూడా గుత్తులోకి గుత్తు లాగా రెండు రెండు కూడా వచ్చేసింది. సైజు బాగుంది, ఏం తెగుళ్ళు అన్ని బాగానే ఉన్నాయి. ఒక్కొక్క కాయకి 100 గింజలు పైన ఉంటాయి. తాలుగా లేదు, తాలుగా మనం కాయ దగ్గర పోయి కూడా చూద్దాం. కాయ ఇక్కడే పోసాం, కాయ దగ్గర పోయి చూస్తే కూడా కాయ తాలు శాతం ఏమి లేదు. వస్తుందండి రెండో స్టెప్. అది లేట్ అయింది, మేము తోట దెబ్బతింటుందాం అనే ద్వారాగా ఏరకుండా అట్లే ఆఫ్ చేసినాం. లేకపోతే కల్లా ఏరినట్టయితే మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చేది. మా తోటకాడికి వచ్చి చూసిపోతున్నారు చాలా మంది. చూసిపోయి ఆ పిల్లగాడు కూడా ఇక్కడికి వచ్చి చూసిపోయి బుక్ చేసుకున్నారు. మాకు నచ్చిందండి. మాకు విత్తనం కాపు బాగా వచ్చింది, విత్తనం కాయ కూడా తేటగా తెగుతుంది, ఆకు రావట్లేదు, బాగా నీట్గా ఉంది కాయ. ఇంకా కాయ మంచిగా తెగటం వరకే మనకి పర్వాలేదు. స్వస్తిక్ తేజ వేసానండి, కళ్ళంలో ఉన్నాం మేము. ఇది కోత కూడా బాగా దిగింది. మేము తాలు శాతం కూడా ఏం లేదు, కాయ కూడా మంచి నీట్గా ఉంది. ఆ రైతులందరూ వేసుకోవచ్చు స్వస్తిక్ తేజ, ఒకసారి వేసుకోవచ్చు. వేసుకున్నవాటికి వాడికి తెలుస్తుంది.
Swastik Teja.